Welcome to N M L news channel. ఎచ్చెర్ల నియోజకవర్గం రణస్థలం మండలం YSRCP క్యాంపు కార్యాలయంలో ప్రెస్ మీట్లో పాల్గొన్న ఎచ్చెర్ల మాజీ శాసనసభ్యులు గొర్లె కిరణ్ కుమార్ గారు. నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశంలో ఎచ్చెర్ల ఎమ్మెల్యే నడుకుదిటి ఈశ్వరరావు గారు ప్రస్తావించిన విషయంపై దేవాలయం లాంటి అసెంబ్లీలో జీరో అవర్లో ప్రజా సమస్యలపై గలం విప్పాల్సింది పోయి తన వ్యక్తిగత వ్యవహారాలు ప్రస్తావించడం విడ్డూరంగా ఉందన్నారు. మనందరికీ ఆరాధ్య దైవమైనటువంటి శ్రీరాముడిపై ప్రామాణికం చేసి ఎటువంటి అరాచకాలకి పాల్పడలేదని, ఎటువంటి గ్రావెల్ నడపలేదని, ఎవరిని భయభ్రాంతులకి గురిచేయడం లేదని చెప్పడం చాలా దురదృష్టకరమన్నారు. ఆయన స్కూల్ ఇంటి ఆవరణానికి కొన్ని వేల క్యూబిక్ మీటర్ల గ్రావెల్ని ఏ విధంగా వేసుకుని చదును చేసుకున్నారన్నారు. రణస్థలంలో నేషనల్ హైవే పనులకి లైసెన్సు ఉన్న కాంట్రాక్టర్లను కాదని తన స్వంత కాంట్రాక్టర్లతో అడ్డగోలుగా గ్రావెల్ తవ్వకాలు జరిపి వనరులని ధ్వంసం చేస్తున్నారన్నారు. ఎచ్చెర్ల నియోజకవర్గంలో ప్రధాన వనరులైన ఇసుక, గ్రావెల్ అమ్ముకోవడానికి మీకు ప్రజలు ఓట్లు వేసి గెలిపించింది అని దుయ్యబట్టారు. ఇక్కడున్న పరిశ్రమలని దోచుకోవడానిక మిమ్మల్ని గెలిపించిందని ధ్వజమెత్తారు. ఎచ్చెర్ల నియోజకవర్గంలో ఆర్థిక వనరులని ధ్వంసం చేస్తే ఊరుకునేది లేదని, దీనిపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ ఈ కార్యక్రమంలో YSRCP జిల్లా ప్రధాన కార్యదర్శి సనపల నారాయణరావు, జిల్లా ఉపాధ్యక్షులు బొంతు సూర్యనారాయణ, జి సిగడాం మండల పార్టీ అధ్యక్షులు మీసాల వెంకటరమణ, జి సిగడాం మండల పార్టీ అధ్యక్షులు డోలా వెంకటరమణ, లావేరు ఎంపీపీ ప్రతినిధి రొక్కం బాలకృష్ణ, జడ్పీటీసీ మీసాల సీతం నాయుడు, లావేరు మండల పార్టీ అధ్యక్షులు దన్నాన రాచినాయుడు, ఎచ్చెర్ల మండల పార్టీ అధ్యక్షులు బోరా సాయిరాం రెడ్డి, స్థానిక సర్పంచ్ బవీరి రమణ, ఎచ్చెర్ల నియోజకవర్గ చేతి వృత్తుల విభాగం అధ్యక్షులు టేకు బ్రహ్మాజీ, ఎచ్చెర్ల నియోజకవర్గం విద్యార్థి విభాగం అధ్యక్షులు Muddada Rajasekhar, ward member Kuppa Ramana, executive member Gorla Ramanaidu Gorle Ramanai Gorle Ramunaidu, నాయకులు గోవిందాసు సాయి తదితరులు పాల్గొన్నారు.
ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం, నిన్న జరిగిన అసెంబ్లీలో స్థానిక బీజేపీ ఎమ్మెల్యే నడుకుదిటి ఈశ్వరరావు గారు ఆ సమావేశానికి కానీ అసెంబ్లీకి కూడా ఒక మచ్చ తెచ్చే విధంగా అక్కడ మాట్లాడటం జరిగింది. ఎందుకంటే అసెంబ్లీలో జీరో అవర్ అనేది ప్రజల తాలూకా సమస్యల గురించి కానీ, లేదు అభివృద్ధి కార్యక్రమాల గురించి కానీ ఎవరైనా అసెంబ్లీ ద్వారా అసెంబ్లీ ద్వారా స్పీకర్కి వివరించి, స్పీకర్ ద్వారా ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారికి ప్రభుత్వానికి విన్నవించుకొని ఆ సమస్యలు, ప్రజా సమస్యలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ పరిష్కరించే విధానాన్ని జీరో అవర్ అంటారు. ఆ జీరో అవర్లో తను వ్యక్తిగతంగా తన వ్యక్తిగత సమస్యలను ప్రస్తావించడం చాలా మా అందరికి కూడా బాధ అనిపించింది. ఎందుకంటే ఒక అసెంబ్లీ అనేది ప్రజల తాలూకా సమస్యలు కానీ, ఒక శాసనాలు చేయడానికి కానీ ఒక ఒక వేదిక. అలాంటి దీంట్లో కూడా మన వ్యక్తిగత సమస్యలు తీసుకొచ్చి మన నియోజకవర్గానికి సంబంధించిన పరువు ప్రతిష్టలు ఎంతవరకు దిగజారాయో చూస్తూ ఉన్నాం. ఈరోజు తను ఇంకొక మాట కూడా వెళ్ళబుచ్చాడు. ఈ అసెంబ్లీలో రాముడిపై మన భగవంతుడు, మనందరికీ భగవంతుడు, మనకు ఆరాధ్య దైవం, అతని మీద కూడా ప్రమాణకం చేసి నేను ఇంతవరకు ఎలాంటి తప్పు కానీ ఎలాంటి గ్రావెలు కానీ